Sullurpeta పట్టణ ప్రజలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈ పురపాలక సంఘంలో రెండు వేల పంతొమ్మిది జూలైలో జాయిన్ కావడం జరిగింది యాజ్ కమిషనర్గా. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు నాలుగున్నర సంవత్సరం పనిచేశాను. ఈ పనిచేసిన కాలంలో గౌరవ శాసనసభ్యులు వారు నాకు కానీ పట్టణానికి కానీ పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే రెండు వేల ఇరవై ఒకటిలో కౌన్సిల్ ఏర్పడింది. కౌన్సిల్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కౌన్సిల్ సభ్యులు కానీ గౌరవ చైర్మన్ గారు కానీ పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు నాకు పరిపాలనలో. వారి అండదండలతో పట్టణాన్ని చాలా వరకు అన్ని రకాల గ్రాంట్లతో రాబడిన ప్రభుత్వ నిధుల్ని ఖర్చు చేయడం చేసి అభివృద్ధి పనులు చేయించడం జరిగింది. అట్లా దాంట్లో భాగంగా మా సిబ్బంది పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో సచివాలయ వ్యవస్థ ప్రారంభించారు. అప్పటి నుంచి సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు అందరూ కూడా పురపాలక సంఘానికి నాకు చాలా సహాయ సహకారాలు అందించి జిల్లాలో sullurpeta పట్టణాన్ని అన్ని విధాలుగా రిపోర్ట్స్లో పెట్టడం కానీ ప్రజలకి అందించే సేవల్లో కానీ ప్రథమ స్థానంలో ఉండేటట్లు చేశారు. వారికి కూడా నా వైపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పట్టణంలో చెంగాలమ్మ శ్రీమాత చెంగాలమ్మ ఆశీస్సులతో ఇన్ని సంవత్సరాలు నేను ప్రజల పట్టణ ప్రజలు అందరి సహాయ సహకారాలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేశాను. కాబట్టి నాకు సహకరించిన పట్టణ ప్రజలకి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కిలివేటి సంజీవయ్య గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.